మిత్రులారా, పోరాడితే పోయేదేమీ లేదు, బోడి ప్రాణం తప్ప. సంకల్పం ఉండాలే గాని అసాధ్యమనేది ఏదీ లేదు. కృషి చేస్తే మనుషులు ఋషులవుతారు, కానీ కృషి చేసి ఒక వ్యక్తి మహారుషి అయ్యాడు. ఆ మహారుషి గురించి తెలుసుకోవాలంటే నేటికి పద్నాలుగు వందల నలభై ఏడు సంవత్సరాలు వెనక్కి వెళ్లాల్సిందే. పద్నాలుగు వందల నలభై ఏడు సంవత్సరాలకు పూర్వం ఒక మహానగరం. ఆ నగరంలో న్యాయం అందరంత దూరంలో ఉండేది, అన్యాయం రాజ్యమేలుతుండేది. మద్యం, వ్యభిచారం, దొంగతనాలు, దారిదోపుడులు, నరహత్యలు సర్వసాధారణంగా ఉండేవి. ధనవంతులు బానిస స్త్రీలను కొనుక్కొని వారితో కలయిక చేస్తే అది పాపం కాదు, ఆనవాయితీ అని భావించే రోజులు. ఆ నగరంలో ఒక అమ్మాయి పెళ్లిడుకు రాగానే ఇంటిపై జెండా పెట్టి పురుషులను ఆహ్వానించేవారు. ఆ పురుషులు వచ్చి ఈ అమ్మాయితో కలయిక చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆ అమ్మాయికి పాపో బాబో పుడితే మళ్ళీ అదే పురుషులకు ఆహ్వానం అందేది. ఆ పురుషులు వచ్చి అందరూ వరుసగా నిలబడితే ఈ అమ్మాయి తన చేతిలో బిడ్డను పట్టుకుని వచ్చి ఆ వరుసలో ఉన్న పురుషుల ముఖం ఈ బిడ్డ ముఖం చూసి ఇతడే ఈ బిడ్డకు తండ్రి అని భావిస్తే తనతో పెళ్లి జరిగేది. ఇంతటి దురాచారం ఆ నగరంలో ఉండేది. దైవ ప్రసన్నతకై మందిరం చుట్టూ ప్రదర్శనలు చేయాలంటే స్త్రీలు బట్టలు విప్పేసి నగ్నంగా ప్రదర్శనలు చేస్తేనే దేవుడు అంగీకరిస్తాడు అనే మూర్ఖత్వం ప్రజల్లో ఉండేది. ఒకరి జంతువు మరొకరి చేనులోకి వస్తే యుగాంతాలు తరబడి యుద్ధాలు జరిగేవి. వ్యాపార మాఫియా ఎలా ఉండేదంటే, ఒక వ్యాపారి తన వ్యాపారం సజావుగా సాగనప్పుడు తన చేతులతో ఒక విగ్రహాన్ని తయారు చేసి ఎవరైతే నా దగ్గర వస్తువులు కొంటారో తనపై ఈ విగ్రహం యొక్క కృపా కరుణ ఉంటుంది అని వ్యాపారం చేసుకునేవాళ్ళు. ఇది చూసి ఇంకొకరు, ఇది చూసి ఇంకొకరు, ఇలా మూడు వందల అరవై విగ్రహాలు వేదాలకు, బైబిల్కు, ఖురాన్కు విరుద్ధంగా ఉనికిలోకి వచ్చేసాయి. ఇది కేవలం వ్యాపారుల స్వలాభం కోసం మాత్రమే. వారి దృష్టిలో బానిసలంటే అసలు మనుషులే కాదు, జంతువులతో కూడా పోల్చేవారు కాదు. బానిసలను ఎర్రటి ఎండలో పడుకోబెట్టి వారిపై వేడి రాయిని పెట్టేవారు. స్త్రీల యోనిలో బల్యంతో పొడిచి పొడిచి చంపేవారు. మానవత్వం మైళ్ళ దూరంలో కూడా కనిపించేది కాదు.
శ్రీరాముని తండ్రి దశరథ మహారాజుకు ముగ్గురు భార్యలు. దీన్ని బహుభార్యత్వం అంటారు. అక్కడ కూడా బహుభార్యత్వం ఉండేది. కానీ తేడా ఏంటో తెలుసా? సొంత సవతి తల్లితో కలయిక చేస్తే అది పాపం కాదు, ఆచారం అని భావించేవారు. ఆ నగరం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే అలెగ్జాండర్ the great ఎన్నో రాజ్యాలపై దండెత్తి జయించి పాలించాడు. ఒకసారి ఆ నగరం వైపు నుంచి వెళ్తూ వెళ్తూ ఆ నగరంపై కూడా దండెత్తాలని నిర్ణయించుకొని తన మనుషుల్ని ఎంక్వైరీ కోసం పంపించాడు. వారు తిరిగి వచ్చి ఇచ్చిన రిపోర్ట్ చూసి చీ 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 చీ, ఇలాంటి అవివేకులు అజ్ఞానులతో యుద్ధం చేస్తే నా పరువు ప్రతిష్టలు ఏమైతాయి, నేను ఇంత బ్రతుకు బ్రతికి వీరితో యుద్ధం చేయాలా అని చెప్పి యుద్ధం చేయకుండానే వెళ్ళిపోయాడు. అలాంటి నగరంలో ఒక్క బాలుడు పుట్టాడు. చిన్నతనంలోనే అనాథయ్యాడు. తనకు నలభై సంవత్సరాల వయసు దాటగానే వేదాలకు, బైబిల్కు, ఖురాన్కు విరుద్ధమైనటువంటి విగ్రహాలను తీసేసి మూఢనమ్మకాలను, బిజినెస్ మాఫియాను అంతమొందించాడు. బానిసత్వం నుంచి ప్రజల్ని స్వేచ్ఛా జీవులుగా మార్చాడు. వ్యభిచారం చేసేవారిని శీలవంతులుగా మార్చాడు. దొంగతనాలు, దారి దోపిళ్లు చేసేవారిని దానవంతులు, ధర్మ యోధులుగా మార్చాడు. తాగుబోతులను త్యాగమూర్తులుగా మార్చాడు. మారణ హోమానికి పేరుగాంచిన నగరాన్ని మహత్య నగరంగా మార్చాడు. ఇదంతా కేవలం ఇరవై మూడు సంవత్సరాలను మార్చాడు. ఆయన ఎవరో తెలుసా? ఎవరో కాదు, Muhammad.
Peace be upon him.
సమస్యల్ని జయించి లక్ష్యాన్ని సాధించి కోట్లాది మంది గుండెల్లో హీరోగా నిలిచాడు Muhammad.
Peace be upon him.
ఆనాడు ఒక్క అలెగ్జాండర్ ఆ నగరానికి వెళ్ళడమే సిగ్గుచేటు అనుకున్నాడు. ఈనాడు కోట్లాది మంది ఆ నగరానికి వెళ్ళడం మహాభాగ్యం అనుకుంటున్నారు. తను ఇరవై మూడు సంవత్సరాలు మంచి లక్ష్యం కోసం పోరాడారు. తన పోరాటంలో ఇబ్బందులు, బాధలు, బెదిరింపులు, సమస్యలు, అనేక సార్లు తిండి లేకుండా మూర్ఛపడిన రోజులు కూడా ఉన్నాయి. సమస్య రాని జీవితం అసాధ్యం. సమస్య లేకుండా జీవించాలి అనుకోవడం నథింగ్ స్పెషల్. సమస్యల్లో పరిష్కారం వెతుక్కోవడం సంథింగ్ స్పెషల్. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మీకు ఎలాంటి స్టోరీస్ కావాలో కింద కామెంట్లో రాయండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు జై హింద్. ఈ వీడియోకు స్పాన్సర్ ఓరైన్ హెయిర్ ఆయిల్. మీ ఊడిపోయే వెంట్రుకలు ఆగిపోతాయి, కొత్త వెంట్రుకలు మొలుస్తాయి.
ఈ ఆయిల్ యొక్క ప్రత్యేకత pure ayurvedic oil. With in one మంత్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్. ఆసక్తి ఉన్నవారు స్క్రీన్పై కనిపించే నెంబర్కు వాట్సాప్ చేసి తెప్పించుకోగలరు.